హాయ్ ఫ్రెండ్స్, నేను రాణి సుబ్రహ్మణ్యన్, కేటీసీ ఫ్యాక్టరీ నుంచి అండి. మళ్ళీ మీకోసం వచ్చేసాను లేటెస్ట్ అయిన కొత్త కొత్త కలెక్షన్స్తో. అందరూ క్షేమంగా ఉన్నారని నమ్ముతున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ఈ రోజు నేను మీకు చూపించబోయే కలెక్షన్స్ ఏంటంటే, పెళ్లి చూపులు, పెళ్ళిళ్ళకి, ఇలా ఫంక్షన్స్కి మనం కుటుంబంకి షాపింగ్ చేసుకుంటాం. మీరు వెడ్డింగ్ షాపింగ్ చేసుకోవాలి అనే వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. వీడియో ఎండ్ వరకు చూడండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. అప్లోడెడ్ వీడియోస్ అన్ని మీరు వెంటనే చూసి పర్చేస్ చేసుకోవచ్చు. కేటీసీ ఫ్యాక్టరీలో wedding collection, silk grand exclusive box varieties అన్ని మీకు ₹500 నుంచి 3000 రూపాయల్లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో ఈ రోజు నేను మీకు చూపించబోయే కలెక్షన్స్ ఇలా మీకు గ్రాండ్ అయిన ఎక్స్క్లూజివ్ వెరైటీస్, బ్యూటిఫుల్ పళ్ళు with red colour, tomato red colour with yellow పసుపు కలర్లో, ఈ గుడి కలర్లో కానీ చెప్పొచ్చు. గుడికి అందరూ పసుపు కుంకుమ కలర్లో కానీ వేసుకొని వెళ్తారు. బ్రాకెట్ బ్లౌజ్ వచ్చేసింది. బ్యాక్ ఫ్రంట్ అని మీకు బ్రాకెట్ బ్లౌజ్లో హైలైట్ చేశారు. అండ్ మీకు ఇలా ఫ్యాన్సీ టెసల్స్ ఇచ్చే కాంట్రాస్ట్ అయిన కలర్స్ మీకు ప్రతి ఒక్క శారీస్లో మీరు చూడొచ్చు. ఇటువంటి ఒక కలెక్షన్స్ని నేను మీకు చూపిస్తున్నాను. Silk, rapier silk, Banarasi wedding కలెక్షన్స్లో మీరు ఈ కలెక్షన్స్ని వెంటనే పర్చేస్ చేసుకోండి. వెడ్డింగ్ షాపింగ్ చేసుకోవాలి, పర్సనల్గా బుకింగ్ చేసుకోవాలి, బిజినెస్కి యాడ్ చేసుకోవచ్చు. సో ఈ శారీనే మీరు ఇప్పుడు చూశారు నా బ్యాక్గ్రౌండ్లో. ఈ శారీ కోడ్ వచ్చేసి మీకు రూప్ జోదా సిల్క్ కలెక్షన్స్. హైలైట్ అయిన డార్క్ కలర్స్ ఎల్లో, రెడ్, మీకు magenta with bottle green. This is a colour chart. మీకు 3, 6, 8 కలర్స్ అన్నమాట. టోటల్ 8 కలర్స్ ఉన్నాయి. మీకు మంచిగా ఇలా పాసి కలర్లో మీకు ఇలా green colour, Rama green colour sari ఇచ్చేసారండి. అయ్య బాబు, చాలా బ్యూటిఫుల్ అయిన కలర్ అన్నమాట అండి. ఈ శారీ నేను మీకు చూపిస్తాను. ఇటువంటి ఒక శారీస్ మీరు కట్టేటప్పుడు గ్రాండ్గా ఒక బ్యూటిఫుల్ లుక్ ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి. సో this is ఇలా మీకు బ్యూటిఫుల్ పళ్ళు వస్తుందన్నమాట. సాఫ్ట్ కాంజీవరం ప్యాటర్న్ లో మీకు ఈ శారీ వచ్చేసింది. ఇలాంటి శారీస్ ని మీరు బిజినెస్ లో పెట్టండి, మీకు మంచిగా ప్రాఫిట్ దొరుకుతుంది. దీంట్లో కానీ మీకు బల్క్గా ఆర్డర్ చేసుకోవచ్చు. మినిమం బల్క్ ఆర్డర్ 300 పీసెస్ కానీ మీరు షేర్ చేసుకోవచ్చు, బల్క్గా ఆర్డర్ తీసుకోవచ్చు. ర్యాపియర్స్ కాటన్, ర్యాపియర్ కాటన్లో క్లాసీ కలర్స్ మీకు దొరికిపోతున్నాయి. Mannat cotton silk collections. So rapier silk లో మీకు ఇలా ఆకు డిజైన్ లో మంచిగా ఇచ్చేసారండి. అన్ని క్లాసీ కలర్స్ వచ్చేస్తాయి. Dark peach colour, yellow colour, light Rama green colour, pink colour, మీకు పిస్తా కలర్ అండ్ మెజంతాలో లైట్ కలర్ కాంబినేషన్ లో మీకు ఇలా కుకీస్ కలర్ ఇప్పుడు చూపిస్తున్నాను. ఇటువంటి ఒక బ్యూటిఫుల్ అయిన మ్యాట్ లో కాపర్ జో ఇచ్చేసారు. డార్క్ ఆరెంజ్ లో టెసిల్స్ మీకు ఇలా థ్రెడ్ టెసిల్స్ లో ఇచ్చేసారండి. ఇటువంటి ఒక బ్యూటిఫుల్ ప్యాటర్న్ శారీస్ మీరు కొనుక్కోవచ్చు అన్నమాట.
చాలా గ్రాండ్ అయిన కలర్, కానీ కొంతమందికి క్లాసీ కలర్స్, ఏజ్గా ఉండే వాళ్ళు, ఓల్డర్ ఏజ్ వాళ్ళు ఇలాంటి కలర్స్ లైక్ చేసుకుంటారు. సో మీకు ఇటువంటి ఒక కలర్స్ కావాలనే వాళ్ళు మీరు తీసుకోవచ్చు అన్నమాట. ఈ శారీ కోడ్ వచ్చేసి Mannat cotton silk varieties. Next మీకు సిల్క్లోనే సిల్వర్ బుట్ట సాఫ్ట్ కాంజీవరం ప్యాటర్న్లో కూల్ సాఫ్ట్ సిల్క్ అని మీకు వచ్చేసిందండి. ఇలా మీకు ఇండెక్స్ పేజ్ వచ్చేస్తుంది. 3 colours, 6 colours, KTC logo. ఈ శారీస్కి ఫోటోషూట్ గాని వచ్చేస్తుంది. 3 కలర్స్, 6 కలర్స్. ఇలా మీకు వంకాయ colour, blue colour, rani colour, again navy blue colour, bottle green colour, dark magenta colour. So ఈ శారీని నేను మీకు చూపిస్తున్నాను అనమాట. ఈ శారీ బాగా గ్రాండ్ లుక్ అన్నమాట. ఈ శారీ పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందని. ఇటువంటి ఒక సాఫ్ట్ సిల్క్ కాంజీవరంలో మీకు ఇలాంటి శారీస్ కావాలనే వాళ్ళు ఇలా కలర్ కాంబినేషన్లో మీకు ఎక్స్క్లూసివ్ అయిన వివింగ్ వర్క్ శారీస్ అంటే మ్యానుఫ్యాక్చర్ సూరత్లో కొనాలి మీరు. ఇట్లాంటి శారీస్ మీరు పెట్టేటప్పుడే మీకు ఫాస్ట్ మూవింగ్ అయిపోతాయి. అండ్ ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క రేట్ మీరు పెట్టొచ్చు, సెల్ చేయొచ్చు. That is a retail business అండి. నెక్స్ట్ ప్యాటర్న్ బనారసి. బనారసి అంటే ఎప్పుడు వెడ్డింగ్లో టాప్ అండి. వెడ్డింగ్ కలెక్షన్స్కి మీకు ఇలాంటి ఫ్యాన్సీ నయన్ సిల్క్ అనే ప్యాటర్న్లో pista green colour, again index page, fancy నయన్ సిల్క్లో ఇలా మీకు మ్యాట్ కలర్స్ వచ్చేస్తాయి. సో మీకు దీంట్లో dark pink colour, Rama green colour, cookies colour, pista mehndi green చెప్పొచ్చు, లైట్ పింక్ అని చెప్పొచ్చు, ఎల్లో కలర్ చెప్పొచ్చు. దీంట్లో మౌంటైన్ డిజైన్లో మీకు ఇలా ఇచ్చేసారు, బాగా వివింగ్ వర్క్ ఇచ్చేసారు గోల్డెన్లో. And full stone work, grand wedding collections of evening wedding రిసెప్షన్కి ఇలాంటి శారీస్ మీరు తీసుకోవచ్చబ్బా. చాలా గ్రాండ్ అయిన లుక్గా ఉంటుంది ఈ శారీస్. అండ్ బ్రాకెట్ బ్లౌజ్ గాని వచ్చేస్తుంది. చిన్న బుట్టాలో మీకు ఇలా వివింగ్ ఇచ్చేసి మీకు బుట్టా వర్క్ చేశారు. ఫ్యాన్సీ టెసల్స్ కానీ వచ్చేసినాయి అండి. ఇటువంటి ఒక శారీస్ మీరు పెట్టుకోవాలి అనేవాళ్ళు ఇలా శారీస్ మీరు తీసుకోవచ్చు. ఈ శారీస్కి మీకు ఇలా బ్యూటిఫుల్ అయిన కలర్ ప్యాటర్న్లో మీకు బాక్సెస్ వచ్చేస్తున్నాయి. ఈ శారీస్ కానీ మీకు ఇలా వస్తుందన్నమాట చూడండి. సో ప్రతి ఒక్క శారీస్కి మీకు ఇలా కలర్స్ వచ్చేస్తాయి. ఇక్కడ చూడండి, ఫ్యాన్సీ నయన్ సిల్క్లో నేను మీకు బాక్సెస్ ఓపెన్ చేశాను అన్నమాట. సో నెక్స్ట్ శారీస్ మీకు బనారసీలో లుక్ సారియూ సిల్క్. ఇవి అన్ని మ్యాట్ ఫినిషింగ్ లీఫ్ ప్రింటెడ్ ప్యాటర్న్లో 4 కలర్స్ వచ్చేస్తాయి మీకు. ఈ 4 కలర్స్లో light baby colour, baby colour, rich collections, exclusive varieties. So ఇలా మీకు గ్రాండ్గా ఉంటుంది. దీంట్లో మీకు లైట్ సెటిల్ అయిన light green colour, pink colour, Light green pastel colour. So ఇటువంటి ఒక కలర్స్ మీరు తీసుకోవచ్చు. అండ్ ఈ శారీస్ కాకుండా మీకు ఈ బాక్స్ వెరైటీస్లో కాంజీవరంలో మీరు చూస్తున్నారు, మీకు ఈ బాక్స్ ప్యాకింగ్ వచ్చేస్తుంది. సో శారీస్ ఓపెన్ బాక్స్ టైప్లో మల్టీపర్పస్ బాక్స్, రిచ్ అయిన గ్రాండ్ కలెక్షన్స్. ఈ శారీస్ అన్నీ మీకు ఇలా వస్తున్నాయి. ఇక్కడ చూడండి, ప్రతి ఒక్క శారీ నేను ఇప్పుడు చూపించిన శారీ. అండ్ ఈ కలర్స్లో కానీ మీకు ఇలా బాక్స్లో సెటిల్ అయిన సింపుల్ సోబర్ ప్లెయిన్ బాక్సెస్ వస్తున్నాయి. సో ఈ కలర్, ఈ కలర్, ఈ కలర్, ఈ కలర్, ఈ కలర్. సో ఇట్లా మీరు కలర్ సెట్ టు సెట్ తీసుకునేటప్పుడు మీకు ఈజీగా సెల్ చేయొచ్చు, మార్జిన్ పెట్టొచ్చు, ప్రాఫిట్ చూడొచ్చు. ఫాస్ట్ మూవింగ్ కలెక్షన్స్, కస్టమర్స్ వచ్చేటప్పుడు మీరు మంచి వెరైటీస్, బోల్డన్ని కలెక్షన్స్ చూపించచ్చు. ఇవన్నీ పెళ్లి చూపులు, పెళ్ళిళ్ళకి, ఇంట్లో ఇచ్చుకోవడానికి, ఫ్యామిలీలో, కుటుంబంలో ఇవ్వడానికి, గిఫ్ట్ చేయడానికి కానీ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. శారీస్ 500 నుంచి 3000 లోపల మీరు అన్ని వెరైటీస్ ఇక్కడ కొనుక్కోవచ్చు KTC factory. So KTC visit అవ్వండి. KTC located at Surat city ring road, Millennium Textile building, first floor, morning to evening shop ఉంటుంది. Kurtis, lehenga, silk saree, rapier silk, cotton, daily wear, Poonam sarees, మీకు Indo western, peplum, sharara, gharara, long gown pattern, bottom wear collections, dupattas, born babies collections, boutique varieties, party wear sarees, ready to wear sarees, 1 minute sarees, ఇలా బోల్డన్ని వెరైటీస్ మీరు తీసుకొని వెళ్ళొచ్చు. ఇంకెందుకు వెయిట్ చేస్తున్నారు? సిఓడి ఆప్షన్స్ కానీ ఉన్నాయి. అన్లిమిటెడ్ online shopping చేసుకోండి. Domestic as well as international shopping services provide చేస్తున్నాము. ఈ కలెక్షన్స్ ఎలా ఉన్నాయని కమెంట్ బాక్స్లో ఖచ్చితంగా షేర్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియో కావాలి, ఎలాంటి ప్రోడక్ట్స్ కావాలని మీరు చెప్పండి. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం కొత్త కొత్త కలెక్షన్స్తో. అంతవరకు టేక్ కేర్ అండి. బాయ్.